తెలుగు చిత్ర పరిశ్రమలోని యంగ్ డైరెక్టర్లలో వెంకీ అట్లూరి కూడా ఒకరు. లవ్ స్టోరీస్, విభిన్న కథాంశాలతో సినిమాలను తెరకెక్కించి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మొదటి సినిమా తొలి ప్రేమతో మంచి హిట్ అందుకున్నారు. ఇక ఈ చిత్రంలో ప్రేమలో బ్యూటీ మమితా బైజు హీరోయిన్ గా ఫిక్స్ అయింది. అలానే జీవి ప్రకాష్ ఈ చిత్రానికి సంగీతం సమకూర్చనున్నారు. గతంలో వీరి కాంబినేషన్ లో వచ్చిన ఆకాశమే నీ హద్దురా భారీ విజయాన్ని దక్కించుకుంది. ఈ క్రమంలోనే మరోసారి వెంకీ అట్లూరి తెలుగు హీరోలతో ఎందుకు సినిమాలు చేయడం లేదని కామెంట్స్ వస్తున్నాయి. పక్క భాషలకు చెందిన హీరోలతోనే సినిమాలు చేయడానికి కారణమా ఏంటి? తెలుగులో వెంకీ కథలకు న్యాయం చేసే హీరోలు లేరా అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు.